పెనుగొండ వాసవీదేవి ఉన్న ఆలయం అండి. పెద్ద వాసవీదేవి ఉంటుంది దీంట్లోపు. ಇದು ಎಲ್ಚಿ ಹಣ್ಣಿನ ವಡೆ, ಆಮೇಲೆ ಪೂತರಿ ಇಟ್ವು. ಎರಡೇ ಎರಡು ತೊಗೊಂಡೆ, ನೋಡೋಣ ಅವನು ಹೊಸದು ಕೊಡ್ತಾನೋ ಹಳೇದು ಕೊಡ್ತಾನೋ.
ಇದು ಬೇರೆ ಆಗಿದೆ ನೋಡ್ರಿ.
ಹಾಂ, ಹ್ಞೂ. ಶ್ರೀ వాసవి కన్యకా పరమేశ్వరి ఋషి గోత్ర సువర్ణ మందిరం.
తూర్పు గోదావరి జిల్లానే ಇದು.
ఇది తూర్పుగోదావరి జిల్లా. పెద్ద వాసవి కన్యకా పరమేశ్వరి ఉంటుంది. 92 అడుగులు, 98 అడుగులు టెంపుల్ అన్నమాట.
ಅದು ಬಾಗ್ಲಾಕಿ.
ಎಲ್ಲ ಬಾಗ್ಲಾಕಿರುತ್ತೆ. ద్వాదశ జ్యోతిర్లింగ దర్శన మందిర్. ఈ దీని లోపల ద్వాదశ జ్యోతిర్లింగాలు ఉన్నాయంట. ఓపెన్ చేసినాక చూడాలి. ఇప్పుడైతే క్లోజ్ అయ్యింది. ఇది సత్రం అన్నమాట, అకామిడేషన్. మళ్ళీ నిత్యాన్నదానం జరుగుతుందండి ఇక్కడ. అదన్నమాట. ఇది ఈ బిల్డింగ్ దగ్గరికి వెళ్ళి చూపిస్తూ ఉండండి. ఎండ చాలా ఉన్నందుకు కనిపించట్లేదు.
ఏంటది కొత్త కట్టేది మనం చూడలేదు మధ్యలో. చాలా అయిపోయింది.
நீங்க அப்பையில இருந்து பிஸியா பேசிட்டு இருந்தீங்க. நான் உங்களை கண்டு பேசல, நீங்க பிஸியா இருக்கீங்க. ராஜா கட்டி பத்திரிட்ட மட்டும் பேசிட்டு இருந்தீங்களா, உங்களை டிஸ்டர்ப் பண்ண வேணாம்னு விட்டேன்.
ఇదండి వాసవి ఆత్మార్పణ విశ్వరూప దర్శన మహోత్సవములకు విచ్చేయు భక్తులకు స్వాగతం సుస్వాగతం. వాసవి శాంతిధామ్ పెనుగొండ ఋషి గోత్ర స్వర్ణ మందిరం దర్శనం ఉదయం 6 గంటల నుండి మధ్యాహ్నం 12, సాయంత్రం 4 నుండి రాత్రి 8. ఇదంతా రూమ్స్ ఉన్నాయండి లోపల. ఇదొచ్చేసి యజ్ఞశాల అన్నమాట. హోమాలు హవనాలు చేస్తారు కదా, అదన్నమాట ఇది. ఈరోజు ఏదో జరిగింది. రేపేమో చండీ హోమం ఉందంట. తమిళనాడు వాళ్ళు ఎవరో చేయిస్తున్నారు చండీ హోమం అని అన్నారనమాట. 1200 మంది వస్తారంట. వచ్చి
రామదేవుడు పూర్తి.
వాళ్ళే మొత్తం అరేంజ్ చేసుకుని చండీ హోమం చేయిస్తారంట. ఇవి కూడా ఇటు కూడా రూమ్స్ ఉంటాయి. మా ఆయనండి. ಚೆನ್ನಾಗಿದೆಯಾ? ಚೆನ್ನಾಗಿದೆಯಾ? ಈ ಕಡೆ ఫేమస్, ಅದಕ್ಕೆ ತಗೊಂಡು.